సీతారాం గారు చనిపోతారని ఎవరూ ఊహించలేదు. ఆయనకు అనారోగ్యం, ఇంత తీవ్రమైన అనారోగ్యంతో బాధపడతారని ఎవరూ ఊహించలేదు. కానీ కొన్ని రోజులుగా ఆయన అనారో ఆరోగ్యం బాగలేదు అనే విషయం కనపడుతూ వచ్చింది. ఆయనకి దగ్గుతూ ఉండేవాళ్ళు. ఆయనకి చెప్పడం అనేక మంది చెప్పారు డాక్టర్లకి చూపెట్టుకోమని. ఆయన విదేశీ పర్యటన నుంచి వచ్చారు. ఆ తర్వాత డాక్టర్లు క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు ఆగస్టులో. అయినా దగ్గు ఆగకపోవడంతో చివరికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళడానికి రెండు రోజుల ముందు ఆయన హాజరైన చివరి రెండు పబ్లిక్ కార్యక్రమాలు దురదృష్టవశాత్తు అంతర్జాతీయ కార్యక్రమాలుగా మేము నిర్వహించిన కార్యక్రమాలే అని. జూలై ఇరవై ఆరో తారీఖున క్యూబా పంతొమ్మిది వందల యాభై మూడులో జూలై ఇరవై ఆరో తారీఖున ఫిడెల్ క్యాస్ట్రో నాయకత్వంలో దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది కలిసి మోన్కాడా గ్యారిసన్ అంటే మోన్కాడా మిలిటరీ బ్యారక్ల మీద దాడి చేస్తారు. అది యాక్చువల్గా ఫిడెల్ క్యాస్ట్రో విప్లవానికి, క్యూబాలో విప్లవానికి మొదటి మెట్టుగా ఆ దాడిని చేస్తారు. ఆ దాడి విఫలమవుతుంది. దాదాపు వంద మందికి పైగా చనిపోతారు. ఫిడెల్ క్యాస్ట్రోని ఇతరులని పట్టుకుంటారు. ఫిడెల్ క్యాస్ట్రో దాదాపు చనిపోయి, అంటే ఉరి వేస్తారు, చనిపోతారు అనుకున్న టైంలో ఆయన ఒక బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇస్తాడు. చరిత్ర నన్ను క్షమిస్తుంది, హిస్టరీ will absolve మీ అనే పెద్ద ఉపన్యాసం ఇస్తాడు. ఎందుకని ఆయన చేసింది తప్పు కాదు, దేశం కోసం ఎలా ఈ రకమైన మిలిటరీ బ్యారక్స్ మీద దాడి చేయాల్సి వచ్చింది అని వివరిస్తూ ఉపన్యాసం చెప్తాడు. ఆ జడ్జి కొన్ని టెక్నికల్ అంశాలని పరిగణలో తీసుకుని ఫిడెల్ కాస్ట్రోకు మరణశిక్ష విధించకుండా దేశం నుంచి బహిష్కరించే శిక్ష వేస్తాడు. ఆ జూలై ఇరవై తారీఖు క్యూబా ప్రభుత్వం అధికారికంగా ప్రపంచవ్యాప్తంగా క్యూబాకి సంఘీభావంగా ఉన్న ప్రజలు ప్రతి సంవత్సరం వాళ్ళ సంఘీభావాన్ని క్యూబా పట్ల తెలియజేయడం కోసం క్యూబా నేషనల్ డేగా, మొన్కాడో బ్యారక్స్ మీద తిరుగుబాటు చేసిన దినంగా నిర్వహిస్తూ వస్తారు. మన దేశంలో కూడా క్యూబా సంఘీభావ కమిటీ మనం ఏర్పాటు చేసాం. ఇది పంతొమ్మిది వందల తొంభైలో హరికిషన్ సింగ్ సుర్జిత్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న రోజుల్లో ఈ సంఘీభావ కమిటీ ఏర్పడింది. ఎందుకంటే సోవియట్ యూనియన్ పతనం అయిన తర్వాత క్యూబా ఆర్థిక వ్యవస్థ చితికిపోయి క్యూబా మీద దాడి అమెరికాకి దగ్గరగా ఉంటుంది కాబట్టి, తొంభై మైళ్ళ దూరంలోనే ఉంటుంది కాబట్టి అమెరికా దాడి తీవ్రమై క్యూబా సోషలిస్ట్ దేశంగా మిగులుతుందా లేదా అనే పెద్ద చర్చ జరుగుతున్న నేపథ్యంలో క్యూబా బతకాలి అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ సంఘీభావంగా నిలబడాలి, సహాయం చేయాలి అని నిర్ణయించుకుని దాంట్లో మనవంతు కర్తవ్యంగా భారతదేశంలోంచి ప్రతి ఇంటికి మన పార్టీ కార్యకర్తలు వెళ్ళి వాళ్ళకి తోచిన సహాయం చేయమని ప్రజల్ని అభ్యర్థించాలి అని, ఆ రకంగా మనం చేసిన తర్వాత దాదాపు పదివేల టన్నుల గోధుమలు మనం ప్రజల నుంచి సమీకరించి ఒక నావ ద్వారా భారతదేశం నుంచి క్యూబాకి మనం పంపించాం. ఆ నేపథ్యంలో భారతదేశంలో క్యూబా సంఘీభావ కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీలో సుర్జిత్, సీతారాం గారు, ఎంఏ బేబీ వీళ్ళు ముగ్గురు ప్రధానమైన పాత్ర పోషించారు ఈ మొత్తం కార్యక్రమ నిర్వహణ కోసం. అప్పుడు ఈ కమిటీ ఆ తర్వాత కాలంలో ఈ ధాన్యం పంపించిన తర్వాత పిల్లలందరి దగ్గరికి వెళ్ళి స్కూల్ స్కూల్కి తిరిగి పుస్తకాలు, పెన్నులు, ఆ తర్వాత నాకు తెలిసి నాగరాజు కూడా అప్పుడు ఎస్ఎఫ్ఐలో ఉండి ఉండాలి, మేము నేను ఎస్ఎఫ్ఐలో ఉన్నాను, పుస్తకాలు పెన్నులు కలెక్ట్ చేసాం. అట్లానే డిటర్జెంట్ సబ్బులు కలెక్ట్ చేసాం. వీటన్నిటినీ సమీకరించి క్యూబాకి పంపించాం. ఆ రకంగా క్యూబా సంఘీభావ కమిటీ ఏర్పడింది. అన్ని దాదాపు ఒక మూడు నాలుగు దశాబ్దాల అనుభవం, దాంతో అనుబంధం ఉంది కాబట్టి సీతారాం గారు సమావేశంలో పాల్గొనమని మొన్న అడిగిన తర్వాత అనారోగ్యంలో ఉన్నా కానీ ఆయన బాధపడుతున్నప్పటికీ ఆయన అంగీకరించి వచ్చారు. ఆ సదస్సులో ఈక్వెడార్ మాజీ విదేశాంగ మంత్రి, అట్లానే సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, వీళ్ళందరూ పాల్గొన్నారు. సీతారాం గారు పాల్గొన్నారు. సీతారాం గారు ఆయన చేసే పద్ధతిలో ఒక విశ్లేషణాత్మకమైన ఉపన్యాసం చేశారు. క్యూబా ఎదుర్కొంటున్న దాడులు, దానిలో ఇవాళ భారత ప్రజల్లో మనం మళ్ళీ సంఘీభావం నిర్మించాల్సిన ఆవశ్యకత, వీటన్నిటినీ వివరిస్తూ మాట్లాడారు. ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖున ఈ మీటింగ్ జరిగింది. ఆ తర్వాత ఆగస్టు ఎనిమిదో తారీఖున ఆయన క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు. ఆ కొన్ని రోజుల తర్వాత ఆపరేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మేము అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం ఆధ్వర్యంలో ఇంకొక సీతారాం గారికి, డి రాజాకి, అట్లనే తెలంగాణలో ఎమ్మెల్సీగా మాజీ ఎమ్మెల్సీగా ఉన్న యాదవ్ రెడ్డికి, వీళ్ళ ముగ్గురికి రమేష్ చంద్ర శాంతి పురస్కారం అవార్డు ఇవ్వాలి అని చెప్పి ఆయన మళ్ళీ పిలిచాం. క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకుని రెండో కంటికి ఆపరేషన్ చేయించుకోవడానికి మధ్యలో ఆయన ఇంకే కార్యక్రమాలకి వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళట్ ఏ రాష్ట్రానికి వెళ్ళట్లేదు, ఏ చర్చలకి వెళ్ళట్లేదు, ఉన్నారు. దీనికి కూడా రావాలా వద్దన్న కానీ ఈ కార్యక్రమం అనగానే మళ్ళీ వస్తానని ఆయన వచ్చారు పదిహేడో తారీఖున. దాంట్లోనూ మళ్ళీ మాట్లాడారు. శాంతి ఆవశ్యకత, ఇవాళ యుద్ధ ప్రమాదం, పాలస్తీనా మీద జరుగుతున్న దాడి, అట్లనే ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధాన్ని మనం ఎట్లా చూడాలి, ఇటువంటి అంశాలన్నిటి మీద మాట్లాడారు పదిహేడో తారీఖున. పద్దెనిమిదో తారీఖు ఆఫీస్లో అందరం కలిసాం. పంతొమ్మిదో తారీఖు ఆఫీస్కి వచ్చారు, మాట్లాడాం. తర్వాత మేమందరం వెళ్ళిపోయాం. ఆయన ఇప్పుడే ఒక గంటలో హా బాగా దగ్గు బాగా పెరిగిపోతుంది, కంట్రోల్ అవ్వట్లేదని ఒక గంటలో హాస్పిటల్కి వెళ్ళేసి మళ్ళీ ఆఫీస్కి వచ్చి బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్తా అని వెళ్ళారు.
అక్కడికి వెళ్ళడం, డాక్టర్లు ఇది మామూలు దగ్గు కాదు, దీన్ని పరీక్షలు చేయాలి, దీనికి సరైన వైద్యం అందించాలి, కాబట్టి అడ్మిట్ అవ్వమని చెప్పారు. అలా ఆయన భర్తీ అయ్యారు. ఇంకా అడ్మిట్ అయిన తర్వాత చేస్తున్న పరీక్షలు, ఆ పరీక్షల్లో ఒకటి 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 బయటికి రావడం, ఆ జబ్బు తీవ్రత నెమ్మదిగా అర్థమైంది. ఆ తీవ్రత అర్థమయ్యి దాన్ని ఎట్లా నివారించాలి, దాన్ని ఎట్లా ఆ జబ్బుని అడ్డుకట్ట వేయాలి అని డాక్టర్లు శతవిధాల ప్రయత్నం చేశారు. మన రాష్ట్రంలో మన తెలుగువాడు, అంతకుముందు గవర్నర్గా పనిచేసిన రఘునాథ్ రెడ్డి గారి, అంటే జనతా సోషలిస్ట్ రామ్ మనోహర్ లోహియా, లోహియా it అంటాం వాళ్ళ, రఘునాథ్ రెడ్డి గారి కొడుకు శ్రీనాథ్ రెడ్డి, ఆయన కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఎయిమ్స్లో ఇంతకుముందు హెడ్గా పనిచేశాడు. ఆయన పద్మశ్రీగా కూడా ఆయనకి వైద్యంలో ఆయన చేసిన కృషికి పద్మశ్రీ అవార్డు కూడా భారత ప్రభుత్వం అందజేసింది. ఆయన రిటైర్ అయిపోయినా కానీ ఆయన వచ్చి సీతారాం గారికి బాగా ఆప్తమిత్రుడు కాబట్టి ఆయన వచ్చి వైద్యం చే పర్యవేక్షించాడు. అట్లనే ఎయిమ్స్ డైరెక్టర్ శ్రీనివాస్ అని ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కంటే ముందు గులేరియా అని ఒక డైరెక్టర్ ఉండేవాడు. ఆయన భారతదేశంలో ఒక ప్రఖ్యాత ఛాతీ వైద్య నిపుణుడు, పల్మనాలజిస్ట్ అంటాం. ఆయనని ఈ ఇప్పుడున్న డైరెక్టర్ ప్రత్యేకంగా రిటైర్ అయిపోయిన ఆయనని ప్రత్యేకంగా ఈ డైరెక్టర్ పిలిచి, సీతారాం గారు లాంటి వ్యక్తి హాస్పిటల్లో ఉన్నారు, మీరు వీలు చూసుకుని వచ్చి ఏమిటి ఆయన సమస్య అనేది మాకు అంతు చిక్కట్లేదు, మీరు వచ్చి చూస్తారంటే ఆయన గులేరియా రిటైర్ అయిపోయినా కానీ ఆయన వచ్చి చూశారు. ఇట్లా వైద్య బృందం అంతా రకరకాల వైద్యులు ఒక టీం లాగా ఏర్పడి ఆయనకి ఏమిటి సమస్య అని పట్టుకుని దాన్ని పరిష్కరించడం కోసం, దాన్ని రిజాల్వ్ చేయడం కోసం చాలా ప్రయత్నం చేశారు. అయినా కానీ చివరికి వై జబ్బు వికటించి ఆయన పన్నెండో తారీఖున చనిపోయే చనిపోయారు. ఇది ఆయన ఆరోగ్యం ఈ నేపథ్యంలో. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన చివరి రోజుల్లో కూడా అంత జబ్బు ఉన్నప్పుడు కూడా ఏ రకంగా ప్రపంచ పరిణామాల మీద ఆయన విశ్లేషణ వైఖరి కనబరుస్తున్నారు, దాన్ని అధ్యయనం చేస్తున్నారు, వీటన్నిటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. అట్లనే ఈ ఆగస్టు ఎనిమిదో తారీఖున ఆయనకి కంటికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేశారు. అదే రోజున బుద్ధదేవ్ భట్టాచార్య గారు చనిపోయారు. మన అంత ఇంకొక పాలిట్ బ్యూరోలో ఇంతకుముందు సభ్యులుగా ఉండి బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. బుద్ధదేవ్ భట్టాచార్య చనిపోయినప్పుడు ఈయన వెళ్ళలేకపోయారు, ఎందుకంటే అంత్యక్రియలకి వాటికి ఆపరేషన్ చేయించుకున్నప్పుడే వెళ్ళలేరు కాబట్టి. అప్పుడు హాస్పిటల్లో ఉండి ఆయన్ని మెసేజ్ పంపించని పశ్చిమ బెంగాల్ కార్యదర్శి అడిగితే ఆయన హాస్పిటల్లో కూర్చుని వీడియో మెసేజ్ ఇవ్వాలి. వీడియో మెసేజ్ ఇవ్వడానికి ఆయన ఒక కాగితం మీద ఏమేమి అంశాలు, మూడు నిమిషాలు వీడియో మెసేజ్ అనుకుంటా, ఏ అంశాలు మాట్లాడాలని ఒక కాగితం మీద రాసుకుంటూ ఉన్నారు. ఆయన భార్య సీమా గారు అక్కడే ఉండి ఆ ఫోటో తీశారు. మనకేం చెప్తుందంటే చిన్న మూడు నిమిషాల వీడియో మెసేజ్, అది పెద్ద ఉపన్యాసం కూడా కాదు, కానీ అంత చిన్న మెసేజ్కైనా కానీ ఆయన ఏ రకంగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఆ దానికి కూడా ఆయన పేపరు తీసుకుని పెన్నుతో ఆయన రాసుకున్నారు ఆ మూడు నిమిషాల ఉపన్యాసం ఏమిటి చెప్పాలి అని. అది ఆయన ఏ రకంగా ఒక విషయం మీద అధ్యయనం చేసి స్పష్టంగా ఆ విషయాన్ని తెలియచేయాలంటే దానికి కావాల్సిన ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి అన్నదానికి అదొక ఉదాహరణ. అనేక మీటింగుల్లో ప్రతి మీటింగుల్లోనూ ఆయన రాసుకుంటూ ఉంటారు. అది మన పార్టీ కేంద్ర కమిటీ సమావేశాల్లో రిపోర్టు పెట్టాలన్నప్పుడు ఎటువంటి పాయింట్లు పెట్టి మాట్లాడాలి అనేది రాసుకుంటారు. అట్లనే క్లాస్ చెప్పాలనుకున్నప్పుడు పాయింట్లు రాసుకుంటారు. ఇవన్నీ ఒక భాగం అయితే చిన్న మెసేజ్ కూడా రాసుకున్నారు అంటే ఏ ఆ పనికి ఆయన ఇచ్చే గౌరవం, దానికి తీసుకున్న ప్రిపరేషన్లు మనకు అర్థమవుతాయి. అందుకని ఇది మనం ఆయన నుంచి నేర్చుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం. ఈ ఇవన్నీ ఎందుకని అవసరం అంటే ఇవాళ ఇవాళ మీరు పేపర్లో సీతారాం ఏచూరి గారు చనిపోయిన తర్వాత రకరకాల వ్యాఖ్యానాలు రాశారు, వచ్చాయి. అనేక మంది అనేక కామెంట్లు వచ్చినాయి. పార్టీ తరపున రాసిన ఆర్టికల్స్, వాళ్ళ అనుభవాన్ని పంచుకున్న పద్ధతి ఒక రకంగా ఉంటే, పార్టీ ఏతరులు కూడా అనేక మంది సీతారాం గారి గురించి రాశారు. ఆ సందర్భంలో వాళ్ళు రాసిన విషయాలు కొన్ని ఎట్లా ఉంటాయి అంటే, పార్టీ మంచిది కాదు, సీతారాం ఏచూరి గారు చాలా మంచి వ్యక్తి, ఈ పార్టీలో ఉండాల్సిన వ్యక్తి కాదు, ఈ పార్టీలో ఆయనకి సరైన గుర్తింపు రాలేదు, లేకపోతే సీతారాం ఏచూరి ఈ పార్టీ కంటే బయట పార్టీలోనూ ఇంకెక్కడో ఉండుంటే కనుక బ్రహ్మాండమైన గుర్తింపు వచ్చుండేది, ఆయనకి ఆయన సేవలు భారత ప్రభుత్వం, భారత ప్రజానీకానికి బాగా ఉపయోగపడి ఉండేవి, ఇటువంటి అర్థాలతో రాశారు. ఇంకా కొద్దిమంది ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమనంటే, ఇది ఈయన సీతారాం గారు ఒక పార్టీ జనరల్ సెక్రటరీ కాదు, రెండు పార్టీల జనరల్ సెక్రటరీ, ఆయన చనిపోతే బాధపడే వాళ్ళ సంఖ్య సిపిఐఎంలో కంటే కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా ఉంటుందని వ్యాఖ్యలు కూడా కొద్దిమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారు. ఇవన్నీ మనం చదివినప్పుడు ఎట్లా అని అనిపిస్తాయి అని మనకేమనిపిస్తాయి అంటే, ఇంతమందికి గౌరవం ఉంది సీతారాం ఏచూరి గారి మీద, కాబట్టి సీతారాం గారు ఏచూరి గారు ఎంత గొప్ప వ్యక్తి అని అర్థం చేసుకుంటాం. కానీ ఇక్కడ మనం చూడాల్సిన విషయం అది కాదు. ఇవాళ వీళ్ళందరూ కూడా రాసింది ఆయన పట్ల గౌరవంతో రాసి ఉండొచ్చు, కానీ ఆ రాతల్లో ఉన్న వర్గ స్వభావాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకని, ఏ ప్రయోజనాన్ని ఆశించి వాళ్ళు ఈ రకంగా సీతారాం ఏచూరి గారిని మరణాన్ని ఈ రకంగా రాస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ సీతారాం ఏచూరి గారి కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఉంటే సీతారాం ఏచూరి గారు సీతారాం ఏచూరి గారు కాదు.
సీతారాం ఏచూరి గారు అనేక మంది భారతదేశంలో మేధావులు పుట్టారు, భారతదేశంలో అనేక మంది ప్రజా సేవ చేసిన వాళ్ళు పుట్టారు, అనేక మంది బాగా మాట్లాడగలిగిన వాళ్ళు పుట్టారు, బాగా విశ్లేషణ చేయగలిగిన వాళ్ళు పుట్టారు. కానీ వీళ్ళందరిలోకి సీతారాం ఏచూరి సీతారాం ఏచూరిగానే ఎందుకు మారగలిగాడు? ఎందుకనంటే ఆయన సిపిఐఎంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ గుర్తింపు వచ్చింది, ఆయనకి ఆ ఆ గౌరవం లభించింది. ఎందుకంటే మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని, అదొక విశ్వసనీయమైన సిద్ధాంతం, ఈ సమాజ మార్పుకు అది తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ సిద్ధాంతాన్ని భారత పరిస్థితులకి అన్వయించడం, దానికోసం ఆయన అధ్యయనం చేయడం, దాన్ని అన్వయించే ప్రయత్నంలో అనేక కొత్త కొత్త అంశాల్ని ప్రజల ముందుకు తీసుకురావడం, ఇది ఆయన చేసిన కృషి కాబట్టి ఆయన ఇంత గొప్ప స్థానంలో ప్రజల్లో పొందగలిగాడు. కాబట్టి ఈ స్థానాన్ని మర్చిపోయి ఆయన గురించి ఎన్ని విశ్లేషణలు చేసినా కానీ అది సరైన విశ్లేషణ కాదు అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఇతర పార్టీల్ని కలపడంలో చాలా గొప్ప నైపుణ్యం ప్రదర్శించాడు, ఇతర పార్టీలన్నింటినీ తీసుకురావడంలో ఆయన గొప్పతనం ఉంది, ఇవన్నీ వాస్తవం. కానీ ఇది కాదు ఆయన నిజమైన గొప్పతనం. అన్ని పార్టీలను కలపడం, అన్ని పార్టీల నాయకుల్ని ఒక చోటకు తీసుకురావడం నిజమైన గొప్పతనం కాదు. అన్ని పార్టీల నాయకులు కూడా ఒక మార్క్సిస్ట్ పార్టీ నాయకుడు చెప్పిన దాని మీద విశ్వాసం కలిగేటట్లు వాళ్ళని తీసుకురావడం ఆయన గొప్పతనం. ఇవాళ అన్ని పార్టీల మీటింగ్లు అనేక మంది పెడతారు, అనేక మంది హాజరవుతారు కూడా. కానీ వాళ్ళందరికీ ఇచ్చిన విలువ సీతారాం గారికి ఇచ్చిన విలువతో పోలి చూస్తే ఒకటి కాదు. సీతారాం గారికి ఇచ్చిన విలువ వేరు. ఎందుకనంటే ఆ విశ్లేషణ, ఆయన చెప్పే అంశాలు మార్క్సిస్ట్ పార్టీ దృక్పథంతో ఉంటాయి కాబట్టి, మార్క్సిస్ట్ దృక్పథంతో ఉంటాయి కాబట్టి దానిలో ఉన్న వాస్తవికత ప్రజల్ని ఆకర్షిస్తుంది. ఇది వాస్తవం. దీన్ని మనం అర్థం చేసుకుండా పార్టీని, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని సీతారాం గారి నుంచి వేరు చేసి చూస్తే అది ఆయన జీవితాన్ని తక్కువ చేసి చూసినట్టు, ఆయన జీవితాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకున్నట్టు. అందుకని ఎవరు గౌరవించినా ఆ గౌరవాన్ని మనం స్వీకరిస్తాం, కానీ ఆ గౌరవం వెనకాల ఉన్న అర్థాన్ని కూడా మనం గమనించాలి. దాన్ని మర్చిపోయి అందరూ బాగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళందరూ మంచి వాళ్ళుగా మనం పరిగణించి ఆ మాయలో పడిపోతే గనక మనం సీతారాం గారికి సరైన న్యాయం చేసిన వాళ్ళం కాము అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. అందుకనే ఇవాళ మార్క్సిస్ట్ అధ్యయనం, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని భారతదేశ పరిణామాలకి అనుగుణంగా అన్వయించుకోవడం, ప్రపంచ పరిణామాల్ని మార్క్సిస్ట్ దృక్పథంతో అర్థం చేసుకోవడం, ఇవి మనం చేయాల్సిన పని. వాళ్ళ వాస్తవానికి భారతదేశంలో మనం రేపు పార్టీ ఇరవై నాలుగో మహాసభ జరుపుకోబోతున్నాం. భారతదేశంలో పార్టీ అనుసరిస్తున్న ఎత్తుగడల్ని సమీక్షించుకోబోతున్నాం. అట్లనే ఈ మూడు సంవత్సరాల్లో మనం చేసిన కృషిని సమీక్షించుకుంటాం. ఆ తర్వాత రాబోయే మూడు సంవత్సరాల పాటు మన ఎత్తుగడలు ఎలా ఉండాలి, మన కృషి ఏ రకంగా ఉండాలి అనేది మన మహాసభల్లో నిర్ణయించుకోబోతున్నాం. ఈ నేపథ్యంలో మనం సీతారాం గారిని స్మరించుకోవడం అంటే ఈ భారతదేశ వాస్తవిక పరిస్థితుల్ని మార్క్సిస్ట్ దృక్పథంతో మనం ఎలా చూడాలి, ఆ చూసిన దాన్ని పార్టీ బలపరచ బల బలోపేతం చేయడం కోసం ఎట్లా వినియోగించుకోవాలి అన్ అన్నదానికి మనకు ఒక అవకాశం రేపు లభిస్తుంది. దాన్ని మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పార్టీ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది, అనేక సవాళ్ళని ఎదుర్కొంటుంది. ఈ సవాళ్ళని అధిగమించుకోవడం కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం ఏ రకంగా మనం పనిచేయాలి, దానికోసం మనం చేయాల్సిన కృషి వ్యక్తిగతంగా కానీ, మన పనిచేసే రంగాల్లో కానీ, మనం పనిచేసే యూనిట్లలో కానీ ఏ విధంగా ఉండాలి అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం ఆలోచించుకుని పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తేనే సీతారాం గారికి మనం నిజమైన నివాళిని అర్పించగలిగే వాళ్ళం అవుతాం. అందుకని ఇవాళ ప్రపంచంలో అనేక పరిణామాలు, అది ఉక్రెయిన్ యుద్ధం కానీ, పాలస్తీనా కానీ, నాటో సమావేశం కానీ, చైనా అమెరికా మధ్య వైరుధ్యం కానీ, లేకపోతే క్యూబా అమెరికా మధ్య వైరుధ్యం కానీ, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు కానీ, భారతదేశ విదేశాంగ విధానం కానీ, లేకపోతే భారతదేశంలో మోడీ అనుసరిస్తున్న విధానాలు కానీ, ఇవాళ మెజారిటీ లేకపోయినా జమిలీ ఎన్నికల్ని ఎందుకని ప్రవేశపెట్టాలని నిర్ణయించుకుంటున్నాడు, ఈ లడ్డూల వివాదం ఎందుకని ముందుకొచ్చింది, వీటన్నిటికీ ఏదైనా సంబంధం ఉందా, వీటన్నిటిని ఈ పద్ధతిలో మనం ప్రశ్నించడం, ఆలోచించడం, మార్క్సిస్ట్ మార్క్సిజంని అన్వయించడానికి ప్రయత్నం చేయడం, ఇది చేసినప్పుడు మాత్రమే మనం రాబోయే మహాసభల్లో పార్టీని బలోపేతం చేయడానికి చేసే కృషిలో మన పాత్రని మనం సరిగ్గా పోషించిన వాళ్ళం అవుతాం. అందుకని మీరు ఆ రకంగా ఆలోచించడం మొదలెట్టాలి. ఆ రకంగా మనలో చర్చలు ఉండేందుకోసం మీరు ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే మనం ఆయనకి నిజమైన నివాళిని అర్పించగలిగే వాళ్ళం అవుతాం. అందుకని ఇప్పుడు నేను ఇంతకంటే మాట్లాడడం కంటే మీరు నే మీలో ఉన్న ఏమన్నా కొన్ని అంశాలని మీరు చర్చకు పెట్టదలుచుకుంటే కనుక అది కలిసి చర్చిద్దాం. ఒకటి, నా అనుభవం ఏమీ అంత పెద్ద అనుభవం ఉన్నవాడిని కాదు కాబట్టి నాకున్న మేరకు అనుభవంలో నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఆ సందర్భంగా మీరు నేను మాట్లాడుకునే క్రమంలో ఏమన్నా కొత్త ఆలోచనలు వచ్చి కొత్త ఇవి వస్తే అవి ఏమన్నా పార్టీకి ఉపయోగపడితే మంచిది అనే ఒక ఆశతో చర్చలు జరుపుకుందాం.